హలో అండి, క్షీరసాగర మదన కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వెస్ట్ కాదన్నది నేను ప్రజెంట్ వచ్చి సంగారెడ్డి నుంచి కాల్ చేస్తున్నాను.
రవితేజ, ఓకే. మీ ప్రశ్న ఏంటండి, అడగండి, Ophir సార్ ఉన్నారు.
అండి,
ప్రైజ్ లార్డ్ అండి.
ఇప్పుడు మీరు అదే ఇప్పుడు ECL లో జాబ్ చేస్తున్నప్పుడు మీకు వచ్చిన దర్శనాన్ని చెప్పారు కదా బ్రదర్. ఈవెన్ అందులో నరకాన్ని పదే పదే చూస్తూ ఉన్నాను, వాళ్ళకి నల్ల కనుగుడ్డు లేదు, ఎందుకంటే చీకటిలో వాళ్ళు ఉన్నారు అనేది చెప్పారు కదా బ్రదర్.
ఓ 100 సార్లు చూసా. అవును.
మరి మనకి లాజరు ధనవంతుడి స్టోరీలో ధనవంతుడు పైకి చూసినప్పుడు లాజరు కనిపిస్తాడు కదా, మరి అది ఎలా అయింది అనేది ఒక చిన్న డౌట్ వచ్చింది.
వినండి వినండి వినండి. ఇప్పుడు లాజరు ఉన్నది పరలోకం కాదు, ధనవంతుడు ఉన్నది అగ్నిగంధకముల సరస్సు కాదు.
Okay okay okay
ధనవంతుడు ఉన్నదేమో పాతాళము, అంటే నరకాగ్నిగుండంలో పడక ముందు ఉండే ఇంటర్మీడియట్ క్లాస్ అది. 10th క్లాసుకు ఆ తర్వాత గ్రాడ్యుయేషన్కి డిగ్రీకి మధ్యలో ఇంటర్మీడియట్ ఉంటుంది కదా.
okay okay అవును.
అట్లాగే మరి 10th క్లాసుకును గ్రాడ్యుయేషన్కు మధ్యలో ఇంటర్మీడియట్ ఉన్నట్టు ఈ భూలోకానికి నరకాగ్నిగుండానికి మధ్యలో ఉండే ఇంటర్మీడియట్ ఏమో పాతాళం, ఈ భూలోకానికి పరలోకం అనే గ్రాడ్యుయేషన్కు మధ్యలో ఉండే ఇంటర్మీడియట్ క్లాస్ ఏమో పరదైసు.
ఓకే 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 అంటే తీర్పు అయినప్పుడే వీళ్ళు నరకానికి పరదేశికి అనేది తీర్పు అయిన తర్వాత వెళ్తారంటారు.
కనుక అంతే అంతే. వాళ్ళు ఫలానా graduation చేస్తారు, నరకం అనే గ్రాడ్యుయేషనా పరలోకం అనే గ్రాడ్యుయేషనా అని తీర్మానం అయిపోతుంది కనుక దానికి సంబంధించిన ఇంటర్మీడియట్లో కూర్చోబెడతాడు దేవుడు.
Okay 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 అర్థమైంది Brother.
God bless.
ఇంకొక డౌట్ ఏంటంటే, ఇప్పుడు మొన్న మీరు ఆదివారం ప్రసంగంలో కూడా అనేక మంది స్పర్జన్ గారు చెప్పిన అది చెప్తూ రేపు అనేక మందిని చూస్తాం, సౌలు రాజును కూడా మనం చూస్తాము, ఎందుకంటే ఆ సమయంలో వచ్చినప్పుడు సౌలుని రేపు ఈ రోజు రేపు ఈ టైంకి అనేది మీరు చెప్పారు కదా బ్రదర్.
అయ్యా,
కానీ ఇది మామూలుగా ఇంతకు ముందు మనం మీరు చెప్పిన వాటిల్లో ఒక వ్యక్తిలోకి దురాత్మ వచ్చి ఆత్మ అనేది రాదు, ఓన్లీ దురాత్మ వచ్చి వాడి గురించి తెలుసు కాబట్టి నాలెడ్జ్ లో చెప్తుంది, అది అసలు మనం కన్సిడర్ చేయకూడదు అని చెప్పారు కదా బ్రదర్. మరి ఈ సందర్భంలో ఏం జరిగింది అది అనేది ఒక డౌట్ వచ్చింది నాకు.
ఇప్పుడు సమూయేలును పిలిపించాడు. కర్ణపిశాచి పిలిస్తే ప్రవక్తల ఆత్మలు వస్తాయా అనే ఒక ఆర్టికల్ నేను రాసింది ఉంది.
అవును.
ఆ వచ్చిన వాడు ఇమిటేషన్ కాదు, రియల్ ప్రాఫిట్ సమూయేలే వచ్చాడు.
Okay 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 okay
నిజమైన ప్రవక్త సమూయేలు వచ్చి రేపటికి నీవు నీ కుమారుడు నాతో కూడా ఉంటారు అని చెప్పాడు.
okay okay
దేవతలలో ఒకడు వచ్చుచున్నాడు అని చెప్తే అంటే ఎవరు?
అనిపిస్తుంది. అయితే మరి ఇప్పుడు అది మనం అనుకుంటే మరి మిగతా వాళ్ళలో కూడా వీళ్ళు ఆ పడిపోయిన ఆత్మలు తీసుకురావచ్చు అని నమ్మడానికి ఉంటుందా మనం అలాగైతే?
ఎన్నడూ జరగనిది అప్పుడు జరిగింది కనుకనే కర్ణపిశాచి భయపడింది. మీరు నా ఆర్టికల్ చదవండి బ్రదర్, నేను మీకు పంపిస్తాము.
ఓకే Okay okay okay
మా staff మీకు ఆ మ్యాగజైన్ మీకు పంపిస్తారు. కర్ణపిశాచి పిలిస్తే ప్రవక్తల ఆత్మలు వస్తాయా?
okay
కర్ణపిశాచి పిలిస్తే ప్రవక్తల ఆత్మలు రావు, భక్తిహీనుల ఆత్మలు కూడా రావు.
okay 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 okay
అట్లా రప్పించే శక్తి వాళ్లకుంటే పాతాళం మొత్తం ఖాళీ చేసేస్తారు. ఎవడుంటాడు అగ్నులు కాలితే? ఎవడుంటాడు? అందరూ బయటకు వచ్చేస్తారు.
అవునండి, అవును అవును.
ఎన్నడూ జరగదు,
అదే అందుకనే డౌట్ వచ్చింది, అందుకనే అది నాకు ఆ డౌట్ వచ్చింది.
ఎన్నడూ జరగదు అది. ఈమె కర్ణపిశాచి అనే మాటకు ఫెమిలియర్ స్పిరిట్ అని ఇంగ్లీష్ భాషలో ఉంటుంది.
Okay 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 okay
familiar spirit అంటే పరిచయం ఉన్న ఒక దురాత్మ.
okay
ఒక్క దయ్యంతో ఇది ఫ్రెండ్షిప్ చేసుకుంటుంది అంతే.
okay okay okay
ఇక మీరు పోయి మీ తాతని పిలవమన్నా, నేను పోయి మా తాతని పిలవమన్నా ఈమె ఫ్రెండు దురాత్మనే పిలుస్తుంది.
okay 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 okay.
వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు కనుక అన్నీ తెలిసినట్టు చెప్తుంటారు.
ఆ ఒక్క సందర్భంలోనే సమయంలోనే నిజంగా దేవుడు పర్మిట్ చేశాడు.
ఎప్పుడైతే రియల్ శామ్యూల్ వచ్చేసాడో ఈమె భయపడిపోయింది, నువ్వు రాజువు కదా అని అన్నది.
Okay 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 okay
అది కీలకం. ఎవ్రీ time ఏమో డ్రామా చేస్తుంది, ఈ ఒక్కసారి మాత్రం అసలైనోడు వచ్చాడు, దేవుడే interfere అయ్యి అసలైనోడిని పంపాడు కనుక వీడు సామాన్యుడు కాదు, నువ్వు సౌలు రాజువా అని అడిగింది.
okay
అది
ఓకే. ఇంకొక డౌట్ బ్రదర్, నాకు ఆల్రెడీ మన రెండో రాకడలో మీరు అది ఇచ్చారు. అంటే ఏముందంటే ఇప్పుడు మన మెల్కీసెదెకు యేసు ప్రభుతో సమానం అనేది మనం నమ్ముతాము. కానీ మామూలుగా ఇప్పుడు మన ఒక ఆయన ఉన్నారు యూట్యూబ్ లో, ఆయన ముస్లిమ్స్ తో డిబేట్ చేసే ఆయన శామ్, ఆయన ఏమంటాడంటే ఆయన పోలిక అని చెప్పాడు కదా, యేసు ప్రభు ఒక పోలిక, మెల్కీసెదెక్కి పోలిక అనే మాట వాడాడు. పోలిక అంటే 100% యేసు ప్రభు అయి ఉన్నాడు కదా అనేది అక్కడ వాడిన మాట.
సరే సరే సరే, మీరు అట్లా ఆగండి, నేను మీకు వచనం చూపిస్తాను.
మీరు ప్రకటన గ్రంథంలో అక్కడ మీరు రెండో రాకడలో నేను చదివినప్పుడు చూసి నాకు క్లియర్ అయింది.
ప్రకటన 1.
ఎందుకంటే మనిషి కుమారుని పోలిన వ్యక్తి అని అక్కడ చెప్తాడు.
మరి అప్పుడు ఇక్కడ ప్రకటనలో కూడా యేసు ప్రభు కాదు ఇంకెవరు అంటాడు ఆయన.
అవును, పోలిన ఆయన నిజంగా యేసు ప్రభు కదా అనేది నాకు అది క్లియర్ అయింది బ్రదర్ ఒక రకంగా.
మరి ఇక మీకే సమాధానం తెలిసింది కదా,
ఎందుకంటే బట్ ఆయన అవును
మీకే జవాబు మీకే తెలిసిపోయింది కదా.
నాకు దొరికింది, జస్ట్ అదొకటి కన్ఫర్మ్ చేసుకుంటున్నాను. అంటే పోలికలు అనే దాంట్లో జస్ట్ అదొక డౌట్ వచ్చి అడిగాను బ్రదర్.
రైట్. ఇక్కడ ప్రకటన 1లో యేసు పోలిక, ఆ మనుష్య కుమారుని పోలిక అని చెప్పినా నిజమైన మనుష్య కుమారుడని ఎలాగ నమ్ముతున్నామో, అలాగే మెల్కీసెదెకు దేవుని కుమారుని పోలిక అని చెప్పినప్పుడు ఆయన దేవుని కుమారుడు.
అవును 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 అవునండి, అవును
ఎందుకంటే అతనికి తండ్రి లేదు, వంశావళి లేదు, జీవితకాలానికి ప్రారంభం అంతములు, 5 విషయాలు లేవు.
అవును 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 అవును.
ఈ 5 విషయాలు లేకుండా యేసు ప్రభు గాక, తండ్రి అయిన దేవుడు గాక ఇంకోడెవడో ఉన్నాడు అని అంటే నాలుగో వాడై ఉంటాడు. వాడు నాలుగు, ఇప్పుడు త్రిత్వాన్ని కాదు, 4 వ్యక్తిత్వాల దేవుణ్ణి మనం నమ్మాలి.
ఓకే.
అది దేవునికి తప్ప ఇంకెవరికి మనం చెప్పలేని మాటలు అవి. వంశావళి లేదు, తల్లి లేదు, తండ్రి లేదు అని చెప్పి దేవునికి తప్ప ఎవరికి చెప్పలేము.
అవునండి, అవును.
అది
అంటే పోలిక అనేది చెప్తూ, పోలిక అనేది చెప్తే అది కాదు కదా, పోలిక అనేది వాడతారు, సేమ్ అవుతే అది ఆ వర్డ్ వాడకూడదు కదా అన్నారు. బట్ నాకు ఎప్పుడైతే యోహాను సువార్త మీరు రెండో రాకడది చదివినప్పుడు అందులో క్లియర్ గా మీరు రాశారు ముందుగా చూడగా, అది అప్పుడు అర్థమైంది నాకు, క్లారిటీ వచ్చింది. Thank you brother, మీ వల్ల నేను చాలా బ్లెస్ అయ్యాను, నా ఆత్మీయ స్థితి పెరిగింది, నా విశ్వాస స్థితి కూడా పెరిగింది. చాలా చాలా thank you brother.
ముందు మీకు చెప్పిన వాళ్ళు లిస్ట్ మాకు పంపించండి.
తప్పనిసరిగా బ్రదర్, తప్పనిసరిగా.
God bless
Thank you.
you.
Right.